హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి మన పెద్దలు చెప్పిన చద్దన్నం అండి. ఈ చద్దన్నంలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. అలాగే ఈ చద్దన్నం వేసవిలో తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి. ఒంట్లో వేడిని తగ్గిస్తుంది. ఇలాగా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ చద్దన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా చద్దన్నం అంటే మనం రాత్రి వండిన అన్నం మిగిలినప్పుడు తోడుపెట్టుకోవడం అండి. ముందుగా ఈ చద్దన్నాన్ని తయారు చేసుకోవడానికి ఒక మట్టి కుండ తీసుకున్నాను. ఇందులో తోడు పెడితే అన్నం చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ముడి బియ్యం తీసుకున్నానండి. ముడి బియ్యం రైస్ అనమాట. ఈ బ్రౌన్ రైస్ అయితే మనకి ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదండి. చూసారు కదండి, ఇలాగా మిగిలిన అన్నాన్ని ఇలాగా కుండలో వేసేసుకుందాం. మనకి ఈ ముడి బియ్యం రైస్ అనేది ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదండి. చూసారు కదండి, ఇప్పుడు ఈ రైస్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు వేడివేడి పాలు పోసుకుందామండి. మనకి పాలు వేడిగా ఉన్నా పర్వాలేదు, లేకపోతే రైస్ అన్నా వేడిగా ఉండాలండి. ఏదో ఒకటి వేడిగా ఉండాలన్నమాట. ఇలా పోసిన తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి పాలు అనేవి గోరువెచ్చగా ఉన్నాయో లేదో చూసుకొని ఇప్పుడు ఒక కప్పు వరకు పెరుగు వేసుకుందామండి. ఇలా పెరుగు వేసుకొని ఈ పెరుగు మొత్తం కూడా రైస్లో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా తోడు పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. చూసారు కదండి, ఈ పెరుగు మొత్తం కూడా అందులో కలిసిపోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత 2 పచ్చిమిర్చిని ముక్కలుగా చేసి వేసుకుందాం. అలాగే 4 ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందామండి. మనం ఇలాగా అన్నం తోడు పెట్టేటప్పుడు వేసుకుంటే మజ్జిగలో ఊరి చాలా రుచిగా ఉంటాయండి ఉల్లిపాయ పచ్చిమిర్చి. ఈ చద్దన్నం మరింత రుచిగా రావాలంటే కొంచెం కరివేపాకు వేసుకుందామండి. అలాగే కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఇలా వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. చద్దన్నం ఇలా తోడుపెట్టడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అలాగే పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా ఆరోగ్యానికి ఎంతో మంచిదండి ఈ చద్దన్నం అనేది. చూసారు కదండి, ఇలా తోడు పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం. పొద్దున్నే మనం చద్దన్నం తినడానికి ఇప్పుడు తోడుపెట్టింది తీస్తున్నానండి. చూసారు కదండి ఎంత బాగా తోడుకుందో. ఇప్పుడు మనం ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చిని పక్కకు తీసేసుకుందాం. మీకు ఈ చద్దన్నం అనేది బాగా పలచగా కావాలనుకుంటే వాటర్ ఎక్కువ పోసుకొని పాలు ఎక్కువ పోసుకొని రైస్ అనేది తక్కువ వేసుకుంటే పలచగా వస్తుందండి. లేదా మనం వార్చిన గంజితో అయినా సరే కూడా చద్దన్నాన్ని కలుపుకోవచ్చండి. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చేస్తారండి చద్దన్నం అనేది. చూసారు కదండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి సపరేట్ చేసుకుని ఇందులోకి కొంచెం గల్లుప్పు వేసుకొని వాటర్ పోసుకుందామండి. ఇలా వాటర్ పోసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందాం. మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, మనకి ఈ రైస్ అనేది రెడీ అయిపోయింది.
ఈ చద్దన్నాన్ని ప్లేట్లో పెట్టేసుకుందామండి. ఈ చద్దన్నంలోకి ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి కదండి, మనకి మామిడి పళ్ళ సీజన్ కాబట్టి పిల్లలు ఇంకా ఇంట్రెస్ట్గా తినాలి అంటే ఇలాగా మామిడి పళ్ళు కూడా పెట్టి పిల్లలకి ఇవ్వచ్చండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ చద్దన్నం అనేది రెడీ అయిపోయింది కదండి. అలాగే మీరెవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.